నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే అన్న. లక్ష్మణ్ అన్న.
లక్ష్మణ్ అన్న, ఇప్పుడు మే పదమూడో తారీఖు నాడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవునా
దేశ ప్రధాని ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
అన్న? నరేంద్ర మోడీ అన్న.
ఎందుకన్నా?
నరేంద్ర మోడీ వచ్చినప్పుడు మంచిగా అవుతుంది కాబట్టి ఆయనే కావాలనుకుంటాం అన్న.
ఏమైంది మంచిగా?
మంచిగా అంటే ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు ఉంది రామ మందిరం ఒకటి, హిందూ త్రిపుల్ తలాకా, ఇప్పుడు కాశ్మీర్ది ఒకటి, ఇవన్నీ అయినాయి కన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి కేటీఆర్ అంటుండు జై శ్రీరాము అంటే కడుపు నిండుతుందా, రామ మందిరము అయితే?
మరి హిందుత్వం అన్న, జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అనాల్సిందే.
ఆ?
మన ఇండియాలో ఉన్నప్పుడు హిందుత్వం అనకపోతే ఏమంటారు అన్న?
<laughs> మరి కేటీఆర్ అట్లా ఎందుకు అన్నాడు?
పాకిస్తాన్ అన్న ఇది.
<laughs> కేటీఆర్ అన్నాడు వినరా?
మన కేటీఆర్ అన్నాడు అన్న, కేటీఆర్ అంటాడు ఆయన మొత్తం ఇప్పుడు ఆయన మతి స్థిమితంలో లేడు కాబట్టి అంటాడు అన్న.
ఆ.
ఆయన
ఎందుకు మా మా ముఖ్యమంత్రి ప- ప-
పదవి పోయింది కాబట్టి వాళ్ళు ఏదన్నా అంటారన్న.
ఉమ్.
జై శ్రీరామ్ అనకపోతే మనం ఇండియాలో భారతదేశంలో ఉన్నాము.